సాధక ప్రియులకు శుభోదయం, శుభాశిస్సులు. ఈరోజు మరి అష్టదిగ్బంధన దండకాలు చాలా ఉంటాయి, మంత్రాలు చాలా ఉంటాయి. కానీ దీంట్లో కొంత అరబిక్ తెలుగు శాబరి ఉచ్చారణ పదాలతోటి మరి లిఖించి రాసినటువంటి అతి పురాతనమైనటువంటి అతి పురాతన అతి పురాతనమైనటువంటి నాటు మంత్రాలను కూడా కొంతమంది వ్యవహారిక భాషలలో పిలుస్తూ ఉంటారు. ఇవి చదువుతుంటే, ఈ అక్షరాలని మనం చెబుతూ ఉంటే, నేర్చుకొని ఉపదేశం చేసుకొని సిద్ధింపజేసుకొని మంత్రాలను చదువుతుంటే ఎక్కడో మన పూర్వీకులు, మన తాతలు, ముత్తాతలు, ఓ తాతల కాలంలో మరి చదివినటువంటి ఒక అనుభూతి అనేది కలుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా పురాతనమైనటువంటి మరి దివ్య దేదీప్యమానంగా వెలుగొందినటువంటి ఆ రోజులలో, ఆ పురాతన కాలంలో మన తాతలు, ముత్తాతలు, ఓ తాతలు, మా వంశ పూర్వీకులు చదివినటువంటి మంత్రాలని వాళ్ళు రాసుకున్నటువంటి మరి తాళపత్రాలు కావచ్చు, మరి ఆనాటి కాలపు మరి పుస్తకాలు కావచ్చు. ఆ పుస్తకాల నుంచి మేము సేకరించి మరి వాటిని కఠినమైన సాధన చేసి సిద్ధింపజేసుకొని ప్రయోగాలు చేసి మరి మంచి ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత మీకు పది మందికి చెప్పడం జరుగుతుంది, ఉపదేశం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ అష్టదిగ్బంధన మంత్రం అనేది మాకు సంబంధించిన మా తాతలు మూడో తరం తాత చాలా అద్భుతంగా ఈ మంత్రాన్ని ఉపయోగించి అష్టదిగ్బంధన చేసేవాడు. ఈ అష్టదిగ్బంధన జీవాలకు చేసుకోవచ్చు, ఆవులకు, గొర్రెలకు, బర్రెలకు, మరి ఇంటికి, మన శరీరాలకి, మన వ్యాపార సంస్థలకి, మన పొలాలకి, మన బాయికాడ చాలా వరకు కూడా అష్టదిగ్బంధన చేసుకోవచ్చు. ఈ అష్టదిగ్బంధన అనేది ఈ మంత్రాన్ని ప్రతిరోజు పదకొండు సార్లు ఇరవై ఒక్క రోజులు చదివితే సిద్ధిస్తుంది. ఆ తర్వాత ఒక ప్రయోగం ఉంటుంది చేసేది, అది మా దగ్గరకు వచ్చినాక చెప్తాం. అప్పటి వరకు అది రహస్యంగా ఉంచుతాం. దీనికి సంబంధించినటువంటి యంత్రం కూడా ఉంటుంది, అష్టదిగ్బంధన యంత్రం. మరియు ఈ అష్టదిగ్బంధన చేసేటప్పుడు ఒక ఎనిమిది ఇనుప మేకులు మంత్రించి ఇంటి చుట్టూ కానీ, వ్యాపార సంస్థ చుట్టూ కానీ, దొడ్ల చుట్టూ కానీ, బర్ల బర్రెలు పడుకోబెట్టే కాడ, జీవాలు పడుకోబెట్టే కాడ ఒక పన్నెండు ఎనిమిది ఇనుప మేకులు మంత్రించి ఎనిమిది చుట్టుకుల నాటాలి. అష్టదిగ్బంధన అంటే చాలామంది నాలుగు దిక్కులు అనుకుంటారు, నాలుగు దిక్కులు కాదు. అష్టదిగ్బంధన చేయడం అంటే నాలుగు దిక్కులు దిగ్బంధన చేయడం అనుకుంటారు, కాదు. అష్టదిగ్బంధన అంటే నాలుగు అంటే షట్కోణ ముఖాలు ఉంటాయి, ద్విముఖాలు, అన్నిటినీ కూడా బంధన చేయడం అంటే స్తంభింపజేయడం. అంటే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం, నైరుతి, ఆగ్నేయం, ఈశాన్యం, వాయువ్యం, ఇవన్నీ కలిపి అష్టదిగ్బంధన పడుతుంది. వీటన్నిటి కూడా బంద్ చేయడం. కాబట్టి చాలామంది ఏం చేస్తారంటే నాలుగు దిక్కులు నాలుగు పెట్టి ఈ అష్టదిగ్బంధన చేసిన వెళ్ళిపోండి అని ప్రజలని మోసం చేస్తారు. అష్టదిగ్బంధన అంటే నాలుగు దిక్కులు కట్టుడు కాదు. అష్టదిగ్బంధన అంటే నాలుగు దిక్కుల నాలుగు దిక్కుల దిగ్బంధన చేయడం. అంటే నాలుగు ఇంటూ నాలుగు, నాలుగు ప్లస్ నాలుగు, నాలుగు ప్లస్ నాలుగు ఎనిమిది అవుతుంది అన్నమాట.
కాబట్టి ఈ అష్టదిగ్బంధన మంత్రాన్ని మేము ముందుకు తీసుకొచ్చిన ఒక తొమ్మిది నిమ్మకాయలు కోసి మనిషికి చేసి అయితే వారి మీదకే తీసేసి మరి వారి మీదకి ఒక పిండి బొమ్మను చేయాలి. ఆ పిండి బొమ్మ కూడా మూడు రకాల పిండి తెచ్చి ఒక దగ్గర కలిపి చేయాలి. అది చాలా పెద్దగా ఉంటుంది ప్రాసెస్, చెప్తే అర్థం కాదు. మా దగ్గరకు వస్తే మేము చెబుతాము. కాబట్టి ఎవరేం కన్ఫ్యూజ్ కావద్దు. అష్టదిగ్బంధన అనేది ఎనిమిది దిక్కుల్ని బంధన చేయడం. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి వచ్చి మా దగ్గర ఈ మంత్రాన్ని ఉపదేశం తీసుకుంటే యంత్రం కూడా తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి ఈ మంత్రాన్ని చదువుతా వినండి. బిస్మిల్లా రహిమన్ కే రహీం ఊరు బంధు మైసాసురా బంధు అంగన్న సింగన్న వశీకరే బంధు పొలిమర బంధు పోతరాజు బంధు ఇల్లు బంధు ఇంటికున్న మట్టి బంధు ఇల్లుకున్న పిశాచి బంధు దొబ్బలు బంధు దోరణాలు బంధు కార్జములు బంధు కమలములు బంధు ఎముకలు కాళ్ళు చేతులు బంధు పెకపెకా బంధు ఏకంగా ఊరు బంధు స్వామి పరమేశ్వరుని బంధు తన నజర్ బంద్ బలిదాతగా బంద్. మంత్రము చాలా అద్భుతమైన అక్షరాలతో లిఖించబడింది. చాలా పురాతనమైన అక్షరాలు ఈ అక్షరాలు. కాబట్టి చాలా చాలా పటిష్టంగా చాలా ప్రత్యక్షంగా కూడా ఉంటాయి అక్షరాలు ఇవి. కాబట్టి ఇది చెప్పడం జరుగుతుంది. ఇది పుస్తక రూపేణ చదివే విధానం, ప్రయోగ విధానం కూడా ఉంటుంది. బిస్మిల్లా రహమాన్ కే రహీం ఊరు బంధు మైససుర బంధు అంగన సింగన వశీకరే బంధు పొలిమెర బంధు పోతరాజు బంధు ఇల్లు బంధు ఇంటికున్న మట్టి బంధు ఇల్లుకున్న పిశాచి బంధు దొబ్బల బంధు తోరణాల బంధు కాజల బంధు కమలాల బంధు ఎముకలు కాళ్ళు చేతులు బంధు పెకపెక బంధు ఏకంగా ఊరు బంధు స్వామి పరమేశ్వరుని బంధు తన నజర్ బంద్ బలిదాతగా బంద్. ఇలా అక్షరం అనేది సందక్షరం రాకుండా శబ్ద రూట్లో వెళ్ళిపోవాలి ప్రయోగం చేసేటప్పుడు. ఎందుకంటే చాలామంది నేర్చుకొని మాకు ఎలాంటి ఫలితం అవసరం లేదంటే నేర్చుకొని మామూలుగా చదువుతే రాదు. అది ఒక శబ్దాన్ని సృష్టించి బయటికి వదలాలి. మన గొంతుల నుంచి, మన పొత్తి కడుపు నాభిల నుంచి రావాలి, నాభి నుంచి పొత్తి కడుపు నుంచి రావాలి అక్షర శబ్దం అనేది. కాబట్టి మరి ఈ మంత్రాన్ని కానీ మేము ఉపదేశం చేసినందుకు పన్నెండు వేల పదహారు రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. దీనికి ఉన్న యంత్రాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. అష్టదిగ్బంధం అనేది చాలామంది కూడా అవసరమైన మంత్రం ఇది. చాలా పురాతన మంత్రము. కాబట్టి సాధక ప్రియులు దయచేసి అర్థం చేసుకొని మంత్రజ్ఞానాన్ని పెంపొందించుకొని మంత్రాలలో ఉన్న అక్షరాల్ని అర్థం చేసుకొని మరి సాధన చేసి సా సిద్ధింపజేసుకొని మంత్రశాస్త్రాన్ని సాధిస్తారని భావిస్తూ హరి ఓం నమ శివాయ, ఓం నమో కాలభైరవాయ నమస్కారం.